భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు జోసెఫ్, కొటికిలపూడి నుంచి ప్రార్థిస్తున్నాను. ఈ సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పార్వతీపురం మన్యం అనే జిల్లా కొరకు ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధుడు మహాగణుడైన దేవానికి వందనములు, స్తోత్రములు. మరొకసారి నీ బిడ్డలముగా మేము నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థించుటకు, నీ పాదముల యొద్ద వేడుకొనుటకు మీరు ఇచ్చిన అవకాశమును బట్టి వందనములు. ఈ మన్యం జిల్లాలో ఉన్నటువంటి 15 మండలాలు, 910 గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభువా. ఆ 910 గ్రామాలలో ఇంకా ఎక్కడైతే సంఘాలు స్థాపించబడలేదో, సువార్త ప్రకటించబడలేదో ఆ ప్రాంతాలను మీరు జ్ఞాపకం చేసుకునండి. మీ సేవకులను పంపించండి, కాపరులను లేవనెత్తండి ప్రభువా. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది ప్రభువ. కాబట్టి మీరు వారిని రక్షించడానికి వచ్చారు అనే సువార్త వారికి వినిపింప చేయబడాలి. వారు దాన్ని నమ్మాలి, వారు దాన్ని అంగీకరించాలి. సహాయము చేయండి, వారి హృదయంలో కార్యము చేయండి ప్రభువ. అలానే ఆ ప్రాంత అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ యొక్క ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క అధికారి న్యాయముగా పాలించుటకు సహాయము చేయండి, కృప చూపించండి. అలానే వారిలో కూడా ఇంకా రక్షణ లేనటువంటి అధికారులు, నాయకుల్ని మీరు జ్ఞాపకం చేసుకుని వారికి రక్షణ దయచేయండి. అలానే ప్రభువా, ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ప్రియుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారిని జ్ఞాపకం చేసుకునండి, వారి అవసరాలు మీరు తీర్చండి, ఆధ్యాత్మికంగా బలపరిచి ఇంకా మేము భారముతో ప్రార్థించుటకు మీరు మమ్మల్ని బలపరిచి ముందుకు నడిపించమని నజరేయుడైన యేసునామ పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.